చాలా ఈ ఎలక్షన్ నేను పదోసారి నామినేషన్ చేసిన సంగతి మీకు తెలుసు. ఇటువంటి ఎలక్షన్ నేను గతంలో ఎప్పుడు చూడలేదు, జస్ట్ చూశాను. కానీ ఇంత కసితో మన ఎంపీ క్యాండిడేట్ చెప్పినట్టు కసి కోపం రెండు కలిపి పనిచేశారు బ్రహ్మాండంగా. ఇక్కడ నేను ప్రచారం రెండు నెలల ముందే స్టార్ట్ చేశాను ఆ narsipatnamలో. అప్పటి నుంచి మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఇదే పని లేదు, ఇదే పని రెండు నెలల నుంచి ఇదే పనిలో ఉన్నారు. బ్రహ్మాండంగా పనిచేశారు. ప్రెస్ వారు కూడా సహకరించారు, అలాగే మీరు కూడా సహకరించారు మాకు. అంటే అందరికీ కూడా సహకరించారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనకి ఇప్పుడు ఇంకా పోలింగు నా అంచనా ప్రకారం ఇంకా రాత్రి తొమ్మిది అయిపోద్ది, ఈజీగా అవుతుంది. ఇంకా ఎక్కడ చూసినా లైన్ ఇంకా లైన్లు ఉన్నాయి, నేను చూసుకుంటూ వస్తున్నాను, చాలా పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి. ఏం పర్లేదు, మనకి ఆరు గంటలు అయిపోయినా ఆరు గంటలు అయిపోయినా సరే క్యూలో ఉంటే అర్ధరాత్రి వరకు కూడా మనం పోలింగ్ చేసుకోవచ్చు, దాంట్లో అనుమానం లేదు. అందరి చేత పోలింగ్ చేయించండి. రెండు నెలల నుంచి కష్టపడ్డారు మీరు, ఈ సాయంత్రం వరకు కష్టపడితే పోలింగ్ అయిపోతుంది, బ్రహ్మాండ మెజార్టీ వస్తుంది. మరి మేము చెప్పినట్టుగా మరి ఎంపీ గారు కూడా మంచి మెజార్టీ గెలుస్తారు నాకు నమ్మకం ఉంది. మన ఏడు ఎమ్మెల్యే కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి మనకి, మన ప్రభుత్వం వస్తుంది. మేము అన్న మాట ప్రకారంగా మీరు ఎంత సేవ చేశారో మేము మర్చిపోలేము. మీరు చేసినటువంటి సహకారాన్ని రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేము అందరూ కష్టపడి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్లమెంట్లలో ఇరవై నాలుగు గెలవబోతున్నాం. ఇరవై ఐదు పార్లమెంట్లలో ఇరవై నాలుగు గెలవబోతున్నాం, ఇంక్లూడింగ్ అరకు పార్లమెంట్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత ఎలా ఉందో చూడండి. అలాగే చంద్రబాబు నాయుడు పైన నమ్మకం, పవన్ కళ్యాణ్ పైన నమ్మకం, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం, వీరి ముగ్గురు కలయిక ఈ ఆంధ్రప్రదేశ్కు బంగారు బాట అవుతుంది, బంగారు భవిష్యత్తు అవుతుందని చేయడం. ప్రతి నాయకుడికి ఎవరైతే ఏడు నియోజకవర్గాల్లో అనకాపల్లి పార్లమెంటుకి కానీ అసెంబ్లీకి కానీ ఈ నలభై ఐదు రోజులు రాత్రి పగలు అనకుండా ఇంత ఎండలు, ఇంత హీట్ టెంపరేచర్లు కూడా ఎక్కడ చూసినా కూడా బాగా పనిచేశారు. వారికి అందరికీ, కార్యకర్తలకు, నాయకులకి, మిగతా ఎవరైతే కొంతమంది వాలంటీర్లుగా పార్టీకి సంబంధం లేకుండా కూడా వచ్చి పనిచేశారు, వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వారు లైన్లో ఉంటే రాత్రి ఆరు వరకు మనకు పోలింగ్ సమయం ఉంది. ఈరోజు సాయంత్రం ఆరు వరకు. ఆరు తర్వాత ఎంతమంది అయితే కూడా లైన్లో ఉంటారో, క్యూలో ఉంటారో, అది పది కానీ పదకొండు కానీ పన్నెండు కానీ అంతవరకు కూడా ఎలక్షన్ కమిషన్కి చెప్పాం, మీరు కావాల్సిన వాళ్ళకి అన్ని వాటరు ఫుడ్ ప్రొవైడ్ చేయండి. క్యూ క్యూలో ఉండే ఓటర్లకు అందరూ కూడా ఓట్లు వేయించుకోవాల్సిందని చెప్పాం. ఎందుకంటే ఎంత భారీగా పోల్ అయితే ఈ కూటమి అభ్యర్థులకి అంత మెజారిటీలు వస్తాయి. ఈ ప్రకారం చూస్తే నేను ఉదయము మా స్వగ్రామంలో ఓటు వేసి కడప జిల్లాలో ఎనిమిది ఎనిమిది పదహైదుకి అంతా కూడా నేను పెందుర్తి బూత్లో ఉన్నా. వేసి అక్కడి నుంచి ఫ్లైట్లో వచ్చాను. అక్కడ కూడా కడప జిల్లాలో చూస్తే